అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. ఈరోజు జోగిపేట పట్టణంలోని పట్లోల శ్రీనివాస్ అన్నగారితో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకులు. అయితే జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి అదేవిధంగా కాంగ్రెస్ యూత్తో ఏ విధంగా ఉండబోతుంది, భవిష్యత్తులో కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి ఆయన ఎదురుగా అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే. ముందుగా Narsanna Muchatlu.
నమస్తే. చెప్పండి అన్న, ఈరోజు మీరు రావడం అంటే మీరు మాకు చెప్పడం కూడా చాలా సంతోషం. అంటే మా ఇంటర్వ్యూ తీసుకోవాలని చెప్పి టైం ఇవ్వడం, మరి మేము రావడం. అయితే కీలకంగా జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి సురేష్ షెట్కర్కి ఎంత మెజార్టీ రాబోతుంది?
సురేష్ షెట్కర్ గారు భారీ మెజార్టీ తోటి గెలవబోతున్నారు.
ఓకే.
అందులో డౌటే లేదు.
అట్లా ఏ విధంగా అనుకుంటున్నావు?
ఏ విధంగా చూసుకున్నా ఆయన సురేష్ షెట్కర్ ఖచ్చితంగా గెలుస్తున్నాడు. ఏ విధంగా అయినా సరే, నువ్వు ఏ విధంగా అయినా సరే 15,000 మెజార్టీ పైచులుకనే గెలుస్తున్నాడు.
ఓకే. అంటే ప్రతిపక్షమైన పార్టీ అంటే ఇప్పుడు దేశంలో ఆల్రెడీ బీజేపీ పార్టీ రూలింగ్లో ఉంది. అంటే ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ప్రతిపక్షం అన్నాను, తెలంగాణలో ప్రతిపక్షమే. కానీ బీజేపీ పార్టీ కూడా బాగా అంచెలంచెలుగా ఎదుగుతుంది కదా.
బీజేపీ పార్టీ ఏం లేదన్నా, బీజేపీ అనేది ఒకటి, మోడీ ఒకటి అంతే. బీజేపీ ఏం చూసింది, ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది, పైన కూడా కాంగ్రెస్ వస్తుంది.
అంటే కాంగ్రెస్ వస్తుందని ఏ విధంగా మీరు అంచనా వేస్తారు?
ప్రజల నాడి గట్టి ఉన్నదన్నావు, ప్రజల నాడి గట్టి ఉంది.
అంటే ప్రజల నాడి అంటే ఏ విధంగా నాడి అంటే మీరు ప్రచారం చేశారా?
ప్రచారం గట్టి చేశాను.
ఓకే. ఇట్లా ఏ విధంగా కూడా ప్రచారంలో ఎట్లా ఉండే?
ప్రచారంలో వాళ్ళు ఎవరికి అడిగినా ఎవరి దగ్గరికి పోయినా కాంగ్రెస్ బాగుంది అని చెప్తున్నారు. ఇప్పటిదాకైతే మన సౌత్ లో అయితే ఏం లేదు. మోడీ పెద్దగా కమలం గుర్తుకైతే ఇప్పటిదాకైతే తక్కువ ఉన్నాయి సీట్స్ కూడా పెద్ద అంచనా. కాంగ్రెసే బలంగా ఉందని చెప్తున్నా, అందరు చెప్తున్నారు కూడా అదే.
అంటే గెలుపు ఏ విధంగా ఉండబోతుంది మరి?
సురేష్ షెట్కర్ గారిదా? సురేష్ షెట్కర్ గెలుపు చాలా గట్టిగా ఉంటది.
అంటే ఏ విధంగా?
ఈ విధంగా చాలా గట్టిగా ఉంటది. ఏ విధంగా చెప్పలేనట్టు ఉంటది.
ఓకే. ఎంత మెజార్టీ రాబోతుంది మీ అంచనా ప్రకారం?
నా అంచనా ప్రకారం 15,000 మెజారిటీ వస్తుంది, 15,000 పైన వస్తుంది.
15,000 పైన.
15,000 పైన.
అంటే ఏ విధంగా మీరు అంచనా వేసారు అట్లా?
ప్రతి ఇంటింటికి పోయి చూసినా కాబట్టి నేను ప్రతి మండలం తిరిగిన, ప్రతి గ్రామం తిరిగినా ఎవరు చూడు బీబీ పార్టీలు ఏం చేయలేరు. కనీసం మాకు లింగాయత్ ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మా లింగాయతకు ఓసీ నుంచి బీసీడీ తెచ్చిండు మా సురేష్ షెట్కర్ గారు.
ఓలు
ఆయనతోటి అందుకని ఆయన
అంటే ఓసీ నుంచి
ఓసీ నుంచి బీసీడీకి తెచ్చింది.
తెచ్చిండా?
తెచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో.
అది ఎప్పుడు? అప్పుడు
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం.
అప్పుడు ఎంపీ అయినా ఉండేనా?
ఎంపీగా.
ఓకే ఓకే. అంటే అప్పుడు మీకు న్యాయం జరిగిందంటావు?
100% జరిగింది.
మరి న్యాయానికి తీర్పిస్తురా మరి?
100% ఇస్తున్నాం మనం.
ఎట్లా అంటే ఇప్పుడు మీ దాంట్లో కూడా కొంతమంది ఆల్రెడీ బీజేపీ కావచ్చు, ఇంకా మిగతా బీఎస్పీ కావచ్చు, చాలా పార్టీలు ఉన్నాయి కదా, ఆ పార్టీలు కూడా ఓట్లు తీరుకుపోయినాయి.
ఓట్లు చిలకపోయినా తక్కువ 10%, 5% చూడకపోతే 100% మనకు 90% కూడా మా లింగాయత్ మాత్రం 100% సురేష్ షెట్కర్ గారికి చేసేది. ఎవ్వరికి అడిగిన మా లింగాయత సమాజంలో ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నాం కాబట్టి అందరు కూడా అదే అన్నారు, మనకు ఓసీ నుంచి బీసీలోకి తెచ్చాడు, మంచి నాయకుడు అని.
అంటే ఇప్పుడు ఇంకో కీలకంగా అంటే పార్లమెంట్లో అయితే కంపల్సరీ సురేష్ షెట్కర్ జహీరాబాద్ పార్లమెంట్ విజయం ఖాయం, ఓకే.
ఖచ్చితంగా గెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా చూస్తుంది. ముఖ్యంగా మన దామోదర రాజనరసింహ యూత్కి బాగా ప్రిపేర్ ఇస్తుంది. దామోదర రాజనరసింహ గారు యూత్కి బాగా ఆకర్షణ చూపిస్తాడు. అది ముఖ్యంగా అది కాంగ్రెస్కి గట్టిగా ఉందంటే అది మన దామోదర రాజనరసింహ గారు.
ఇప్పుడు దామోదర రాజనరసింహ గారు ఆదేశాల మేరకు మీరు గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది మీ భవిష్యత్ కార్యాచరణ?
నా వయసు 32 సంవత్సరాలు. నేను దామోదర రాజనరసింహ గారి వెంబడ తిరగబట్టి మా తాతలు కూడా చేసి, మా నాయనలు చేసి, మా కాకలు కూడా చేసి 14 సంవత్సరాల నుంచి నేను దామోదర రాజనరసింహ గారి వెంబడి ఉన్నాను. నా వయసు 32 సంవత్సరాలు, 14 సంవత్సరాల నుంచి నాకు తెలిసిన నుంచి దామోదర రాజనరసింహ మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఆయనకే రుణపడి ఉన్నాం.
అంటే మీ కుటుంబ సభ్యులు మొత్తం కాంగ్రెస్, అంటే కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీ కుటుంబం కాంగ్రెస్లో ఉంది?
మా తాత దగ్గర దగ్గర 45 సంవత్సరాల నుంచి మా తాత కాంగ్రెస్.
Okay okay. అంటే ఇప్పటివరకు మీరు ఏదైనా పదవులు ఉందిరా మీ కుటుంబ సభ్యుల్లో?
ఇప్పటిదాకా మేము ఏ పదవిలో, మా తాత గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, మా డాడీ అంత అగ్రికల్చర్, మా ఫాదరు మా బాబాయ్లు కూడా.
మరి ఇప్పుడు మీకు ఏమైనా గోల్ ఉందా?
గోల్ అంటే ఏం లేదు. ఇప్పుడు మా వార్డులో ఇప్పుడు ఎగ్జాంపుల్ నా 16th ward తీసుకున్నాం. ఇక ఇప్పటిదాకా నాయకత్వ లోపం ఉంది, ఇప్పుడైనా మంచిగా బలోపరిచేద్దామని, సంఘ సేవ చేద్దామని.
సంఘ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామా?
100% ఉంది.
ఎవరి ఆధ్వర్యంలో మీరు గతంలో ప్రచారం చేశారు, ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది?
మా గురువు గారు దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మరియు మా త్రిషమ్మ ఆధ్వర్యంలో చేయబోతున్నాం. ఆమె ఆధ్వర్యంలోనే చాలా ఇంటింటికి చాలా కష్టపడ్డది, ఇంత చాలా అంటే చాలా కష్టపడ్డది. అమ్మ ఎట్లా చెప్తే అట్లా ఆమె సేవలో నడుస్తాము.
అంటే త్రిషమ్మ ప్రచారం అప్పుడు సరే, వాస్తవానికి కొన్ని పేపర్లో టీవీలో చూసినాము, త్రిషమ్మ ప్రచారం బాగుండే ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు అన్నారు. అంటే ఎట్లా మీరు అప్పుడు యూత్గా మీరు తిరిగారు కదా, త్రిషమ్మ ప్రచారం ఎట్లుండే?
యూత్ అయితే యూత్ బాగా ప్రోత్సహించింది త్రిషమ్మ. ప్రతి గడప గడపకు, ప్రతి యూత్, ప్రతి యువతకు, ప్రతి దగ్గరికి, ప్రతి ఇంటికి పోయి అందరినీ ఆత్మీయంగా కౌలయించుకుని అందరినీ మంచి ముందుకు సాగింది.
అంటే ఇప్పుడు మరి మీరు అంటే జనరల్గా గత ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా ఎట్లా ఉన్నాయి మరి?
ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ప్రతి దానికి కష్టపడ్డది, ఇది అది అని వర్షంలో ఎండలో అన్నిట్లో తిరిగింది. మొత్తం game changer Trishamma, మా Trishamma game changer.
అంటే మెజారిటీ రావడానికి కారణం ఏంది అసలు? గతంలో ఎప్పుడు చూసినా అందరు కాన్స్టిట్యూన్సీలో ఇంత మెజారిటీ ఎప్పుడు రాలేదంట Public talk.
మెజారిటీ. అవును.
కాబట్టి ఈసారి దామోదర్ రాజనరసింహ గారికి భారీ మెజారిటీ రావడం, 28,000 రావడం అంటే చాలా ఆనందం వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అవును.
సంబరాలు కూడా చేసుకున్నారు.
అవును.
ఇంత మెజారిటీ రావడానికి కారణం ఏంది అసలు?
అయితే మెజారిటీ అనేది ఏం లేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్న మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ వర్క్స్ ఏం చేయలేడు, డెవలప్మెంట్ ఏం లేదు. అదే ముందుగా మన సార్ డిప్యూటీ సీఎం మా గురువు గారు దామోదర్ రాజనరసింహ గారు ఉన్నప్పుడు శంకుస్థాపనలు ఏమైనా కానీ, ఏమంటారు, సింగూరు కాలేజే కానీ, గవర్నమెంట్ డిగ్రీ కాలేజే కానీ, పాలిటెక్నిక్ కాలేజే కానీ, ఇవన్నీ ఆయన ఇచ్చింది, ఆయన హయాంలో అయినాయి. అవునా? మనం వాస్తవం చూస్తున్నాం. ఈయన హయాంలో అయినా రోడ్లు లేవు, ఏది లేదు. ఇప్పటిదాకా అభివృద్ధి జీరో. మళ్ళీ ఇప్పుడు మొన్న సార్ కూడా ఇప్పుడు మా గురువు గారు పలు శంకుస్థాపనలు చేశారు. గెలిచి కూడా 4-5 నెలలు, సుమారుగా 5 నెలలలోపే సుమారుగా 5-6 శంకుస్థాపనలు చేశారు మా సార్.
పట్టణ ప్రాంతంలో వారు శంకుస్థాపన చేసిన అంటారు కదా, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఏమేమి ఉన్నాయి?
అవును. మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇప్పుడు అజ్జమర్ రోడ్ చాలా పెద్దది, అది మనకు వ్యాపారాలకు కూడా చాలా మంచిది.
ఓకే.
రెండోది నర్సింగ్ కాలేజ్, మళ్ళీ మూడోది మున్సిపల్ భవనం, నాలుగోది మన సంగుపేట హైవే నుంచి అన్నాసాగర్ దాకా 4 లైన్ రోడ్ వేస్తున్నారు సార్. లైటింగ్ ఇవన్నీ చాలా బాగా చేస్తున్నారు. శంకుస్థాపన కూడా అయిపోయి త్వరగా డెవలప్మెంట్ కూడా స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
అంటే డెవలప్మెంట్ అంటే గతంలో చూసుకోవచ్చు, ఇప్పుడు చూసుకున్న పరిస్థితుల్లో అంటే కొంతమంది ఏమనుకుంటారంటే శంకుస్థాపన మాత్రం పరిమితం అయిపోయినాయి కొన్ని పనులు, అంటే పాలక వర్గం.
అవును, గత పాలన చూస్తాం.
మరి ఈ పాలక వర్గంలో ఏ విధంగా ఉండబోతుంది? ఈ శంకుస్థాపనకి పరిమితం అయితే అభివృద్ధికి ముందుకు జరుగుతారు
ఈ అభివృద్ధి అంటే దామన్న ఎప్పుడైనా ముందు అడుగులోనే ఉంటాడు. ఇప్పుడే మనకు వచ్చింది కాదు.
ఏ విధంగా అంటున్నావు నువ్వు ఉంటాడని?
ఏ విధంగా అయినా సార్, మనం ఏ విధంగా చూసుకున్నా ముందుగా డెవలప్మెంట్ చేసి ఇప్పుడు కూడా డెవలప్మెంట్ చేస్తారు.
ముందు చేసిన ఏమున్నాయి?
ముందుగా సింగూరు జిల్లాలో మన కాలేజెస్ కానీ ఏవైనా పాలిటెక్నిక్ కాలేజ్, ముఖ్యంగా జేఎన్టీ కాలేజ్ అది చాలా పెద్దది. దాన్ని చూసుకున్నట్టయితే ఇది కూడా 100% చేస్తాడు కూడా 100% చేస్తాడు.
అంటే ఇంకా పబ్లిక్ కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేమైనా ఉన్నాయా?
ప్రజెంట్ ఇవి కాకుండా ఇంకా సంగుపేట నుంచి అన్నాసాగర్ దాకా కంపెనీలు వేస్తాను సార్. మహిళలకు మంచి జాబ్స్ వస్తాయి అక్కడ. అదే కాకుండా మన క్లాక్ టవర్ దగ్గర మొన్న మాటిస్తే మడమ తప్పని అని చెప్పి సంగుపేట నుంచి అన్నాసాగర్ దాకా కంపెనీలు వేస్తాను సార్. మహిళలకు మంచి జాబ్స్ వస్తాయి అక్కడ. అదే కాకుండా మన క్లాక్ టవర్ దగ్గర మొన్న మాటిస్తే మడమ తప్పని అని చెప్పి మడమ తప్ప సార్ కూడా మాటిస్తే 100% మడమ తప్పడు. ఎందుకంటే మహిళలు ఖచ్చితంగా కంపెనీస్ కావాలని వాళ్ళే కోరుకున్నారు. సార్ కూడా ఎందుకు ఇక్కడ ఏం ఉపాధి లేదు అని తెలుసు సార్ కాబట్టి ఇక్కడ 4 లైన్ అక్కడ నుంచి పోయింది కాబట్టి కంపెనీలు వేసి చేస్తాను.
అంటే కంపెనీలు వేస్తే మన అందోల్ నియోజకవర్గంలో జోగిపేట పట్టణం అభివృద్ధి చెందుతుంది.
100% చెందుతుంది. ఎందుకంటే రవాణా తిరుగుతుంది, అంటే డెవలప్మెంట్ షాప్స్ కూడా పెరుగుతాయి. దాన్ని
ఒకప్పుడు జోగిపేట మార్కెట్ అంటే నెంబర్ 1 స్థానం, అంటే మీ తాతల తాతల తరాల నుంచి కూడా ఒక పేరు ఉంది జోగిపేట.
జోగిపేట.
కానీ అదే మళ్ళా ఆ పేరు రావాలని ఒక లక్ష్యంతో మీరు ముందుకు వెళ్తున్నారు అంటావా?
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది.
వస్తారంటావా మరి? పక్క ఓకే.
పక్క.
ఇలాంటి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోవాలి.
మా గురువు గారైన దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకే రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది.
ఎవరిని?
రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది.
ఎప్పుడు కలిశారు?
మన లాస్ట్ మంత్ కలిసాను.
అంటే సార్ ఆదేశాల మేరకు?
సార్ ఆదేశాల మేరకే.
ఎట్లా ఉండే, ఏమన్నా సార్ ఏమన్నాడు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి అంతా మంచి.
అంటే మీరు పోయినప్పుడు మీకు ఎట్లా అనిపించింది అప్పుడు?
చాలా చాలా ఇంత చిన్న వయసులో చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే సార్ కూడా పూజ చేస్తున్నాడు, బ్యాక్ పూజ చేస్తున్నాడు. వెళ్ళి కలిసి అంటే కలిసి వచ్చాను. సార్ ఆదేశాల మేరకే వెళ్ళి కలిసి వచ్చాను.
ఓకే. అంటే ఇప్పుడు మరి మీకు ఎట్లా ఉండబోతుంది? అంటే ఇప్పుడు ఇక్కడ పట్టణ ప్రాంతంలో మీరు ఇంకేమైనా అంటే సార్తోని అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇంకా మీరు ఏదైనా చేయాలని ఆలోచన ఉందా?
అభివృద్ధి చాలా
మీకోసం ఏమైనా అడగాలని ఉందా సార్ను?
మా కోసం ఏం లేదు సార్, ప్రజలకు ఎప్పుడు వెళ్ళినప్పుడు మంచిగా చూస్తాడు. అదొకటి.
అంటే మీకు కూడా ఒక గోల్ ఉంటుంది కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది, సరే నాకు ఇది కావాలి, సార్ చెప్పిన పని నేను చేస్తున్నా, సార్ వెనకాల నేను ఉంటా కాబట్టి నాకు కూడా ఒక చిన్న పని చేసి పెడితే బాగుంటుంది కదా అని ఎవరికైనా ఉంటుంది కదా. ఆ విధంగా మీరు కూడా ఏదైనా ఆశిస్తున్నారా అని?
ఆశ అంటే ఆశ అందరికీ ఉంటుందన్న, కాకపోతే కౌన్సిలర్ కౌన్సిలర్గా ఆశ ఉంది.
ఉన్నది చెప్పేసి అంటే ఎక్కడ?
16వ వార్డు.
16 వార్డు జోగిపేట.
ఎందుకంటే మా దగ్గర చూసుకున్నట్టయితే ఇప్పటిదాకా అభివృద్ధి ఏమీ లేదు వార్డులో. ఇప్పటిదాకా సీసీ రోడ్ ఒకసారి కావాలంటే మీరు చూసుకోండి, సీసీ రోడ్లు కానీ, ఈ మోరీలు కానీ, డ్రైనేజ్ కానీ ఏది కూడా సరిగ్గా లేదు.
అంటే 16 వార్డు ఫస్ట్ వాళ్ళు ఉండే ఇక్కడ?
ఫస్ట్ గాజుల నవీన్ బీజేపీ నుంచి, తర్వాత పడియ సుమిత్ర, పడియ సత్యం వాళ్ళ వైఫ్.
ఏ పార్టీ ఫస్ట్?
నవీన్ ఏమో బీజేపీ, నేనేమో టీఆర్ఎస్.
అచ్చా.
పడియ సుమిత్ర టీఆర్ఎస్. ఏమో మూడోదిగా నాకు సార్ అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాను.
అంటే అడిగారా మరి సార్ని ఎప్పుడన్నా మీరు?
సార్కి అడిగాను అని సార్ అన్నాడు, మంచి ఫ్యూచర్ ఉంది బేటా, నువ్వు వర్క్ చేసుకో, ప్రొసీడ్, గో ఆన్ ప్రొసీడ్ అన్నాడు.
అంటే ఇప్పుడు ఉదాహరణ కొంతమంది అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో కలిసారు కదా, వాళ్ళు టికెట్ ఆశ మీద ఇప్పుడు కళ్ళు జరుగుతుంది.
అవును.
ఉదాహరణ మన జనరల్గా మరి ఇప్పుడు జోగిపేటలో అసలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉండొచ్చు, మిగతా వాళ్ళు కూడా బీజేపీలో కొంతమంది, కాంగ్రెస్లో కొంతమంది వెళ్ళిపోయారు. కాబట్టి చైర్మన్తో పాటు కూడా వచ్చేసారు కాంగ్రెస్లో.
అవును.
కాబట్టి ఇప్పుడు మీకు టికెట్ వస్తుంది ఎట్లా అనుకుంటున్నారు?
ఖచ్చితంగా టికెట్ నాకే ఇస్తాను సార్, ఖచ్చితంగా, అలా డౌట్ లేదు ఇంకా.
టికెట్ ఇస్తే కంపల్సరీ పెడతాం.
ఖచ్చితంగా.
ఒకవేళ టికెట్ ఇవ్వలేదు అనుకో, అప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి?
సార్ ఖచ్చితంగా టికెట్ ఇస్తాడు, ఇయ్యలేని పరిస్థితి ప్రసక్తే లేదు.
లేదా?
లేదు.
100% వస్తారు.
సార్ మాట ఇచ్చిండు నాకు.
అంటే ఏ విధంగా ఇచ్చింది నీకు మాట?
అంటే ప్రజాసేవకు నేను సిద్ధంగా ఉన్నా, ప్రజాసేవకు నేను సిద్ధంగా ఉన్నా. గోవాను ప్రొసీడ్ చేసిండు, వెనక నుంచి ధైర్యంగా చెప్పిండు, నేను అన్నిటికీ ఏదన్నా చూసుకుంటా. సార్ యువతకు ఖచ్చితంగా ప్రిఫరెన్స్ చేస్తుండు, ప్రిఫరెన్స్ ఇస్తుండు. యువతకే ముందుకు ఎక్కువ బాగా ముందు చూపు చూస్తున్నాడు. ఎందుకంటే యూత్ ఏదైనా కష్టపడతారు, మళ్ళీ ఏంటంటే అర్థం చేసుకుంటారు, పబ్లిక్ ఈజీగా క్యాచ్ చేస్తారు అని సార్ అందుకని యువతకి ఎక్కువ 50% యువతకు ఇస్తుండని అనుకుంటున్నాను.
అంటే యువతకు ఇస్తాని ఎప్పుడన్నా మీకు హామీ ఇచ్చింది ఉందా?
ప్రతి సభలో చెప్పిండు యువతకి ఇస్తాను, ప్రతి సభలో యువతకి ఇస్తాను.
అచ్చా అచ్చా. అంటే వస్తుందని నీకు ఎట్లా కాన్ఫిడెన్స్ ఉంది?
ఈ యువత అన్నప్పుడు ఇక నేను కూడా ఉంటా కదా యువతమే.
అంటే మనం ఎప్పుడైనా అడిగా మరి నాకు ఇట్లా కావాలి, నిన్ను ఇట్లా పడతా పోటీ చేస్తాను చెప్పి.
నేను 100% సారే అన్నాడు, యూత్ ఉన్నది నువ్వు చేసుకో మంచిగా.
ఇది ఎప్పుడు చెప్పి నీకు ఈ మాట?
నాకు 2 months back చెప్పాడు సార్.
అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారంలో లేకపోతే ఎంపీ
ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే అయిపోయిన మినిస్టర్ వచ్చాక చెప్పాడు, మినిస్టర్ అయిపోయాను చెప్పాడు.
వచ్చా మినిస్టర్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత చెప్పారు. ఓకే. అంటే మరి మున్సిపల్ పరిధిలోని 20 వార్డులు ఉంటాయా?
20 వాళ్ళు బహుశా పెరిగితే పెరుగుతుండొచ్చు.
ఈ 20 వార్డులు సరే, ఇప్పుడున్న 20 వార్డులు చేద్దాం. ఈ 20 వార్డులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉండబోతున్నది అంటే ఇప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులు అంటే జనరల్గా ఇప్పుడు ఈయన దామోదర్ రాజనరసింహ గారు మినిస్టర్ ఉన్నారని ఒక ఆశతో ఒకటి మెయిన్ కీలకమైన పాయింట్ ఏంటంటే మినిస్టర్ ఉన్నారని ఆశ, ఆ విధంగా అభివృద్ధి చేసుకుందామని వాళ్ళు వస్తున్నారు.
అవును, మినిస్టర్
Okay right. కాబట్టి ఎంతమంది ఆశిస్తారని అనుకుంటున్నాను
ప్రతి ఒక్కరు ఆశిస్తారు, ఆశించిన వాళ్ళు అందరూ ఆశిస్తారు.
మీ వాళ్ళు ఎంతమంది ఉంటారు సుమారు?
సుమారు నా వాళ్ళు ఎవరు పోటీ అయితే నేను ఏకగ్రీవంగా చేసుకుందామని నేను అనుకుంటున్నా. ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు, 100% చేద్దాం అనుకుంటున్నా, సపోర్ట్ చేస్తున్నారు.
ఏకగ్రీవం వస్తుందా? ఓకే.
ఇంకా చూద్దాం ఇంకా ముందు ఏం చేస్తాం.
ఇప్పుడు మరి ఏకగ్రీవం కావాలంటే ఎంతమంది కావాలి?
మన బీజేపీ, టిఆర్ఎస్, కాంగ్రెస్ అంటే నేనే ఉంటా, ఏకగ్రీవంగా అది చేసుకుంటాం.
అంటే ఏకగ్రీవం చేస్తే ఇంకా మీరే హైలైట్ ఉంటుంది జోగిపేటలో.
అదే ఏకగ్రీవంగా చేద్దాం అనుకుంటున్నాం.
ఏకగ్రీవం చేయాలంటే ఇప్పుడు మన పబ్లిక్ అంతా ఒకటే మాట మీద ఉండాలి.
అందరినీ గ్యాదర్ చేస్తున్నా, అందరు ఒక దగ్గర కలుపుకోబోతున్నా, అందరినీ కూర్చోబెట్టి వాళ్ళు ఓకే అంటేనే ఈ నిర్ణయాన్ని నేను తీసుకున్నా.
అంటే ఇప్పుడు నీకు ఆల్రెడీ ప్రజల సపోర్ట్ ఉంది అన్నమాట దీన్ని బట్టి.
ప్రజల సపోర్ట్ తోటి నేను నా సొంతంగా సార్ పార్టీ టికెట్ ఇస్తాను, వాళ్ళ సపోర్ట్ వాళ్ళే ముందుకై 16 వాడు మా ప్రజలు వాళ్ళే ముందుకే దూకి నువ్వు ఉంటేనే బాగుంటది, అభివృద్ధి బాగా చేస్తావు, ఏదున్నా ఏ రాత్రి ఉన్నా ఏ పని అయినా చేసి పెడతావు అని నమ్మకం ఉంది.
సరే, ఇప్పుడు నువ్వు అభివృద్ధి కార్యక్రమంలో ప్రజలకు ఎలాంటి అభివృద్ధులు చేసినావు?
మా వాళ్ళలో కనుక్కోండి, ఏ అభివృద్ధి అయినా ఎక్కడైనా ఏమైనా అన్ని బాగా చేసినా వాళ్ళకి తెలుసు.
నేను పోయి అనుకుంటా ఫస్ట్, ఎందుకంటే మీరు చెప్పేది అది కరెక్ట్ కాదు.
ఖచ్చితంగా అరే అడుగు.
ఎందుకంటే నువ్వు చెప్తున్నావు కాబట్టి చెప్పు, ఏం చేసింది అభివృద్ధి ఒకటి చెప్పండి.
Narsanna Muchatlu ద్వారా చెప్తున్నా, ఖచ్చితంగా కనుక్కోండి. కనుక్కున్న తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ నేను ఇస్తా, అప్పుడు మాట్లాడుకుందాం.
ఓకే. అంటే మీరు ఇప్పుడు అంటే సరే నీ ఓన్ కాకుండా ప్రభుత్వ పరంగా సంబంధించిన కార్యక్రమాల్లో అయితే పాల్గొని మాకు
ప్రభుత్వ కార్యక్రమం ప్రతి ఒక్కటి సేవ చేసిన వాళ్ళకు, అది కాకుండా మళ్ళీ నా పర్సనల్ సేవలో కూడా నేను సిద్ధంగా ఉన్నా.
ఓకే, అలా సిద్ధంగా ఉంటే నువ్వు చెప్పు. ఎందుకంటే జనరల్ అయితే ఇప్పుడు చాలా మంది చూస్తారు, ఏమనుకుంటారు నరసన్న ఆయన ఇంటర్వ్యూ చేసిన అది కరెక్ట్ కాదు.
లేదు, నా విండో పోయి కనుక్కో, గల్లీలో వార్డులో కనుక్కో, ఏముంది ఏం లేక మొత్తం వాళ్ళే చెప్తారు.
ఓకే.
నేను అప్పుడు తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ నేను ఇస్తాను.
ఓకే, 100% మేము అనుకుంటాం, తెలుసుకుంటాం.
ఖచ్చితంగా కనుక్కో.
సరే, మీరు ఇప్పుడు భవిష్యత్తులో మరి ఇంకా కాంగ్రెస్ పార్టీతో పాటు మన ఈ జోగిపేట ప్రాంతంలో యువతతో ఏ విధంగా ఉండబోతున్నారు, అంటే ఈ దామోదర రాజనరసింహ గారికి ఎలాంటి సహకారాలు అందజేయబోతున్నారు?
దామోదర్ రాజనరసింహ యువతకి అన్ని బాగానే చేస్తున్నాడు. గైడెన్స్ చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆయన గైడెన్స్ ద్వారానే మేమందరం ముందుకు సాగుతున్నాం.
అంటే మీరు ఎంతమంది ఉంటారు మొత్తం టీం?
మా టీం టౌన్లో వచ్చేసి మాకు ఒక 200 మంది, 200 మంది పైన ఉన్నారు యూత్.
200. అంటే 200 మంది ఇప్పుడు నీకు అనుకూలంగా ఉన్నారా వాళ్ళు?
అనుకూలంగా ఉన్నారు, నువ్వు చాలా అందరితో కలిసిమెలిసి ఉంటావు.
మంచిగా ఉంటారు, నీతో మంచిగా ఉంటారు? ఓకే. అంటే కొంతమంది ఉంటారు కదా ఇలాంటి భేదాలు ఉంటాయి.
ఉంటారు ఎక్కడోడు ఇక్కడోడు ఆడోడు ఈడోడు ఉన్నాడు.
అట్లా అలాంటివి లేకుండా మంచిగా ఉంటే బాగుంటుంది.
అంత మంచిది
అట్లా అందరితో కలిసిపోవడమే లక్ష్యం.
లక్ష్యం.
ఏదే కానీ గెలుపు ఓటమి అనేది తర్వాత అది ప్రజలు తీర్పిస్తారు.
గెలుపోవటం సహజం, అవి అంతే.
కాబట్టి మీరు అందరితో కలిసిపోవడం, యూత్ నాయకులతో కావచ్చు, సీనియర్ నాయకులు ఉంటారు కీలకంగా.
కీలకం.
సీనియర్ నాయకులు అంటే వాళ్ళ అనుభవస్తులు ఉంటారు కాబట్టి వాళ్ళ గైడెన్స్ కూడా మీకు ఉందేమన్నా?
వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రోత్సహిస్తున్నారు, ఇట్లా పోవాలి ఇలా పోవాలని వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళ ఆదేశాల మేరకి నేను నడుస్తున్నాను.
సీనియర్ వాళ్ళు ఉంటారు మన జోగిపేటలో,
అందరూ సీనియర్లే ఉన్నారు.
అంటే మీ అందరూ నీకు పెద్ద మనుషులు ఉంటారు కదా వాళ్ళకు కొద్దిగా.
సురేందర్ గౌడ్ గారు, ప్రవీణ్ గారు, మన చిట్టిబాబన్న గారు, అదే ఆకుల సత్యనారాయణ, రంగ సురేష్ గారు, వీళ్ళందరూ సీనియర్లు.
ఓకే. అంటే చాలా మంది అందరూ జోగిపేటలో చాలా మంది.
చాలా చాలా మంది కష్టపడ్డారు. మళ్ళీ ఇంకా హార్డ్ టీం ఉంటే ఉల్వల్ల రాజు, చిట్యాల మధు, మళ్ళా గుర్ర కృష్ణ, వీళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. ఉల్వల సతీష్, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేరు. పార్టీ ఏ చెప్పినా ఏ చెప్పకుండా వాళ్ళు ముందుండి వాళ్ళు కూడా నడిపించారు. డాకూర్ శంకర్ అన్న కానీ
అయితే ఇంకా యూత్కి అయితే
యూత్ ఇంకా ముందరికి నడిపిస్తుంటారు.
ఆ విధంగా అదే అంటే పబ్లిక్లో టాక్ వచ్చింది.
యూత అన్న యూతే కదా.
ఒకప్పుడు ఒక సభ కూడా పెట్టింది ఇక్కడ జోగిపేటలో.
అవును, సుమారు 10,000 పైన చాలా బాగా అన్న శంకరన్న
అప్పుడు బాగా సభ. మేము చూసినాం, చాలా చాలా చూసినాం.
దాకు శంకర్.
దాకు.
రైట్, కరెక్ట్. మేము కూడా చూసినాం, ఛానల్ కూడా చూసినాం, పబ్లిక్ కూడా కవర్ చేసినాం అప్పుడు.
బాగా యూత్ ఫాలోయింగ్ అన్నకి ఎక్కువ. అన్న నుంచి మనం
అంటే మీరు శంకరన్న శిష్యులు అనమాట.
అంతే, శంకర్ శిష్యులు అంటే అందరం ఇక మా గ్యాంగ్ మొత్తం.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు శంకరన్న మళ్ళీ మీకు ఎట్లా ఉంది? శంకరన్నతో మీకు అనుబంధ సంబంధం ఎట్లా ఉంది?
శంకర్ అన్నయ్య నాకు మా అన్న తర్వాత అన్న ఇంకా మాటలు లేవని చెప్పాడు. చాలా బాగా చూసుకుంటాడు, అట్లా ఫ్రెండ్లీగా ఉంటాడు, చాలా ఫ్రెండ్లీ.
ఓకే. మరి ఈసారి ఎలక్షన్లో నువ్వు పోటీ చేస్తే శంకరన్న సపోర్ట్ ఉంటుందా నీకు?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకున్నాను అన్ననే ముందుకు నడిపిస్తుంది.
అంటే ఇప్పటివరకు దాచుకున్నావు. అదే మరి అన్నది ఇప్పటివరకు చెప్పలేవు, సార్ చెప్పలేవు కానీ అన్నది చెప్పలేవా?
కాదన్న చెప్పలే అన్న కూడా సురేంద్ర గౌడ్ గారు మన పట్ల గారు బ్యాక్ పుష్ బాబు అన్న దగ్గరుండి మరీ చేపిస్తుంది రంగా సురేష్ గారు.
సరే సార్. అంటే ఈసారి
యూత్ ఉండాలి, నువ్వు యూత్ ఉన్నావు వెనకకెళ్ళి బాగా పుష్ చేస్తుంది. ముఖ్యంగా పట్ల ప్రవీణ్ అన్న గారు, అన్నకు స్పెషల్ thanks.
Okay. మరి ఫైనల్గా మీ వార్డులో ఇప్పుడు నువ్వు ఆల్రెడీ కౌన్సిలర్ ఇవ్వాలని డిక్లేర్ అయిపోయినావు కాబట్టి ఈ 16వ వార్డుకు సంబంధించిన వార్డులో ఇవ్వాలని అనుకుంటున్నావు కాబట్టి అక్కడ ప్రజా తీర్పు ఎట్లా ఉండబోతుంది?
అవును, ప్రజలే నిలబడమని చెప్పిర్రు. ప్రజలే వెంబడి ఉండి రోజు నువ్వు లేవు తిరుగు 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 అని చెప్పి వాళ్ళే మా వార్డు ప్రజలే ఎన్నుకుండి బ్యాక్ పుషప్ చేసి ముందుకు సాగించారు.
అంటే ప్రజలు నీకు ఎందుకు అట్లా సపోర్టింగ్ చేస్తారు, కారణం ఏంది?
సేవా కార్యక్రమం బాగానే చేస్తాను.
ఓకే.
ఏ నైట్ ఉన్నా ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎక్కడున్న వాళ్ళకి ఏదున్నా అందుబాటులో ఉంటా. ఇక్కడే పుట్టి పెరిగిన జోగిపేట నా గల్లీ మొత్తం ఇక్కడే తిరిగిన నా గురించి అంతా తెలిసే ఉంటుంది.
అంటే ప్రజలతో ఎట్లా కలిసిపోతున్నారు?
ఏ విధంగా అన్నదమ్ములు లెక్క అక్కజల్లె లెక్క అందరితో మంచి కలిసిపోతాను.
మరి ఇప్పుడు ఈసారి ఎలక్షన్లో వాళ్ళు నువ్వు నిలబడితే నీకు ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు వాళ్ళు?
నేను మెజారిటీ ఏం చెప్పలేను, నా టైంకి ఆ నిర్ణయం వాళ్ళు ఎట్లా తీసుకుంటారో తెలియదు. కాకపోతే మాత్రం గెలుపు మాత్రం జోగిపేటలో అందరికంటే ఎక్కువ నాదే ఉంటుంది మెజారిటీ.
జోగిపేట
జోగిపేటలో అందరూ జోగిపేట మున్సిపాలిటీలో అందరికంటే ఎక్కువ మెజారిటీ నాదే ఉంటుంది.
అంటే ఏ విధంగా అంటున్నావు ఉంటుంది?
వాళ్ళ ప్రజలట నాకు మా వార్డు ప్రజలు ఎట్లా నిర్ణయించారు.
సుమారు ఎంతమంది నీకు, అంటే మీ వాళ్ళు ఎంతమంది ఓటర్లు ఉంటారు, ఎంతమంది నీకు సపోర్టింగ్ చేస్తారు?
మా ఓటర్లు 1020 మంది ఉన్నారు.
నీకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు?
నాకు 800 మంది సపోర్ట్ చేశారు.
మిమ్మల్ని చూసి నేను మరి ఆ విధంగానే అయిపోతుంది, పోటీ అవసరం లేదట మరి.
నేను ఏకగ్రీవంగా చేసుకుందాం అనుకుంటా, నాకు పోటీ అవసరం లేదు అంటున్నా కదన్నా, నాకు పోటీ అవసరం లేదు, ఏకగ్రీవంగా చేసుకుందామని చూస్తున్నా.
అసలు నీకు బీగో బీగో ఒకటి గెలిచేటట్టు అంటే జనరల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, అది ఆ విధంగా ఉంటుంది.
కానీ అదే నేను నాకు ఏకగ్రీవంగా గెలుస్తా, ఏకగ్రీవం చేస్తున్నా, నాకు అంతే గెలు నేను చేసుకుంటా కూడా ఉన్నాడు
100%. సరే, అంటే ఏకగ్రీవంగా మీరు గెలిచిన తర్వాత ఉదాహరణ అంటే ఇప్పుడు గెలవ, ఇంకా పోటీ చేయలేవు, నువ్వు ఏం చేయలేవు.
పోటీ చేయి.
సరే, ఉదాహరణ గెలిచాక వార్డుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నావు? అంటే ఇప్పుడు దాకా చెప్పే వార్డు అభివృద్ధి కాలేదని, కాబట్టి వార్డును ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నావు?
అవును, ప్రశాంతంగా వాటర్ సౌకర్యమే కానీ, డ్రైనేజ్ సమస్యనే కానీ, సీసీ రోడే కానీ, సీసీ కెమెరాలు కూడా నైట్ కూడా బైకులు దొంగతనాలు అవుతున్నాయి కదా, ఎవరు పట్టించుకోవట్లేరు. అది కూడా దాన్ని అన్ని చూసి దృష్టికి తీసుకెళ్ళి మంచి గ్రీనరీగా నా వార్డు ఉంచుదామని
చలో చూస్తావు అంటే ఒక వాడుకు నువ్వు సేవకునిలాగా పనిచేస్తావు.
చూస్తాను కూడా, చూస్తాను ఖచ్చితంగా చూస్తాను. ఖచ్చితంగా ఏ ఆపద వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నిటికీ నేను ముందుండి నేను చూసుకుంటాను
పక్క సేవకునిలా పనిచేస్తావు.
ఖచ్చితంగా.
నువ్వు కౌన్సిలర్ కాదు మరి.
కౌన్సిలర్ కాకున్నా సరే నేను చేసుకుంటాను.
అంటే నువ్వు కౌన్సిలర్ గెలిచిన కౌన్సిలర్ కాదు, సేవకునిలాగా పనిచేస్తావు,
సేవకుని, పాలకునిగా, సేవకునిగా పనిచేస్తాను ఖచ్చితంగా.
చేస్తావు. అదే ప్రజలకు కావాల్సింది అదే. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్రజలు చాలా మార్పు చేస్తున్నారు.
నువ్వు ఇప్పుడే అవును
ఇప్పుడు మనం చూసుకోవచ్చు, గత ఎలక్షన్ చూసుకున్నా ఇప్పుడు ఎలక్షన్ చూసుకున్నా ప్రజలే తీర్పిచ్చారు.
అవును
గతంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్ కూడా చాలా 2 సంవత్సరాలు 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు.
2 టర్మ్స్ చేశారు.
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్కి ఇవ్వాలని ఒక తీర్పు పట్టారు
ప్రజలే నిర్ణయించారు కదా. టీఆర్ఎస్ పార్టీ పాలన మంచి లేకనే కాంగ్రెస్ కి మార్పు రావాలని కోరుకున్నారు, ప్రజలే కోరుకున్నారు.
అంతే ప్రజలు కోరుకుంటారు. ఇప్పుడు మీ వార్డులో ప్రజల్ని కోరుకుంటున్నారు కాబట్టి మీ వార్డు ప్రజలకు నువ్వు ఎలా ఎలా రుణపడి ఉంటా అని చెప్పినా కూడా ఆ విధంగా ఉండాలి నువ్వు అన్నీ అంటున్నాను నేను.
ఖచ్చితంగా నేను నిలబడతాను కూడా ఎవరికి చెప్పలేను. వాళ్ళే ముందుండి వెనుకుండి నాకు అన్ని మంచి చెడు అన్ని చూసుకున్నారు. వాళ్ళు మా వార్డు ప్రజలే, వాళ్ళ దగ్గరుండి నేను ప్రోత్సహించారు, చేస్తున్నారు కూడా. నువ్వు నిలబడితేనే మంచిగా యూత్ ఉన్నావు, మంచి కష్టపడ్డావు, అన్నిటికీ నువ్వు ముందుండి నడిపించాలని చెప్పి. నువ్వు ఇప్పుడు కూడా చూసుకోపో, నా గలీలో ఇప్పటిదాకా ఒక వార్డులో ఒక రోడ్ లేదు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాటర్ ప్రాబ్లమ్, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ నేను ముందుండి అవి ఇవి నేను నడిపిస్తున్నాను
అంటే ఈసారి నువ్వు గెలిచిన తర్వాత ఇవన్నీ అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నావు.
ఖచ్చితంగా.
ఈ కుటుంబంలో గతంలో ఏదన్నా పదవి పొందిన వాళ్ళు ఉన్నారా? కుల సంఘాల ఆధ్వర్యంలో కావచ్చు, ఇంకా ఏదన్నా?
కుల సంఘంలో మా తాత రాచప్ప లింగాయత్ సమాజానికి జోగిపేట పట్టణంలో 20 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉండే. ప్రెసిడెంట్ ఉండుండే కాకుండా ప్రజాసేవ కూడా లింగాయత్ సమాజం ఏ కష్టం రాకుండా చేసి స్టిల్ ఆయన చనిపోయిన దాకా కూడా లింగాయత్ సమాజం ప్రెసిడెంట్ గానే ఉంది. అదే కాకుండా మాకు బసవేశ్వర చౌరస్తా స్టాచ్యూకి సంబంధించిన దానికి మొత్తము దామోదర రాజనరసింహ గారు దగ్గరుండి మా తాతకి అనుకోండి మరి నడిపించిండు. ముఖ్యంగా ఈ చౌరస్తాకి రావడానికి కారణము, మాకు ప్లేస్ ఇవ్వడానికి కారణం పట్టూరు శేఖర్ అన్న మా గురించి చాలా కష్టపడ్డాడు ఆయన.
పట్టు అంటే ఇది ఎక్కడ ఉంటాడు ఆయన?
పట్టూరు శేఖర్ అన్న మన ఇక్కడ కిందికి, మన క్లాక్ టవర్ కింద దగ్గర ఉంటాడు.
ఓకే.
చాలా కష్టపడ్డాడు. దాని గురించి ముందుండి మా తాతకు వెన్ను తట్టు అనుకున్న గట్టి ఉండి నేను నిన్న నీకెందుకు అని చెప్పి ఫౌండేషన్ జరిపించాను. రాజా నరసింహ గారు, దామోదర రాజనరసింహ గారు, వాళ్ళు పట్టూరు శేఖర్ గారు.
ఆయన ఎప్పుడు మర్చిపోము పట్లూరు శేఖర్ అన్న. మా లింగాయత సభ నుంచి ఆయనకి ఎల్లప్పుడూ ఏది ఉన్నా ఆయన ఏదున్నా ఆయన వెంబడి ఉంటాం. ఒకసారి ఎప్పుడు కాకుండా ఎప్పుడన్నా ఏ పని ఉన్నా మేము చేస్తామని.
అంటే ఈ సేవా కార్యక్రమంలో ముందుకెళ్తారు.
సేవ కార్యక్రమం ఖచ్చితంగా.
ఆయన గైడెన్స్ తీసుకుని
మేము లింగాయత సమాజం తరఫు నుంచి పట్లూరు శేఖర్ అన్నకు రుణపడి ఉంటాం. రామగౌడ్ కూడా అన్న కూడా బాగా చేశారు. రామగౌడ్.
అంటే పార్టీలకు అతీతంగా లేకపోతే
పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం పార్టీలకు ఏం, అప్పుడు పార్టీలకు ఏం మేము కావాలని అడిగినాం, వెనుకొని సపోర్ట్ చేసారు.
పార్టీలు ఏం లేకుండా.
ఇది ఇది ఇట్లా పోవాలి, ఇట్లా పోవాలని చెప్పి ఇచ్చారు.
విగ్రహం అంతా ఏర్పాటు అవన్నీ.
మొత్తం విగ్రహం అయిపోయిన దాకా కూడా మొత్తం పట్లూరు శేఖరణ దగ్గర ఉండి మరి చూసుకో.
ఓకే, thank you. సరే, ఇంత అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా.
Thank you.
కాబట్టి మీరు ఇంకా భవిష్యత్తులో కార్యాచరణ, ఇప్పటిదాకా మీరు ఒక మాట చెప్పారు, గెలుపు నాదే ఉంటుంది, విజయం నాదే, ఆ సార్ ఆశీర్వాదం ఉంటే నేను కంపల్సరీ గెలుస్తాను.
మా గురువు గారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉన్నది.
ఉన్నదా?
ఉన్నది.
ఓకే.
ఆయన ఆశీర్వాదం మేరకే నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయనకు చెప్పిపోవడమే జరిగింది ప్రతి విషయం.
అదే విధంగా మేము ముందుకెళ్ళాలి.
మా గురువు దామోదర రాజనరసింహారి ఆశీస్సులతో ఇలానే ముందుకు సాగాలని జోగిపేట పట్టణ ప్రజలు, పెద్ద మనుషులు, కౌన్సిలర్లు, చైర్మన్ వీళ్ళందరూ ప్రోత్సాహం ఉండాలని నా పైన నరసన్న ముచ్చట్లకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఓకేనా? కాబట్టి మీరు అందరితో కలిసి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. కాబట్టి ఇప్పటిదాకా మీరు చెప్పినట్టు మాతో ఇంటర్వ్యూ చేసినందుకు మీకు కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా. కాబట్టి మీరు ఎల్లవేళలా ప్రజాసేవ కార్యక్రమంలో ముందు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఖచ్చితంగా.
ఓకేనా? Thank you.
Right.